హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా పొలం దగ్గరికి వచ్చాను. పొలం దగ్గర కరివేపాకు చెట్టు కనపడిచింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. ఆకైతే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే పెరుక్కొని కరివేపాకు రైస్ చేయాలనిపించింది ఫ్రెండ్స్. చాలా చాలా అక్కడ క్లైమేట్కి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ నేను ఆకంతా పెరుకుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా కరివేపాకు హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. వారానికి ఒకసారైనా తినండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. దీన్ని మనం కరివేపాకుని కడుక్కుందాం రండి ఫ్రెండ్స్. మనం కడుక్కున్న కరివేపాకును ఒక్కొక్క ఆకును విడిపించుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం రండి ఫ్రెండ్స్.
Wake your ass up, cause it's time to go beast mode.
కరివేపాకు పేస్ట్ పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయని కోసుకొని తర్వాత పక్కన పెట్టుకొని రెండు పచ్చిమిరప రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని సన్న సన్నగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని పెనంలో రెండు స్పూన్లు నూనె వేసి రెండు ఆవాలు కొంచెం వేసి తర్వాత పల్లీలు పచ్చిశనగపప్పు కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బాగా గెంటితో ఇటు అటు తిప్పాలి ఫ్రెండ్స్. తిప్పిన బాగా వేగినాక తర్వాత ఎర్రగడ్డలు పచ్చి దాన్ని కలబెట్టాలి ఫ్రెండ్స్. కలబెట్టిన తర్వాత సాల్ట్ కొంచెం తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బాగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ తర్వాత పచ్చిమిర్చి వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత బాగా ఎర్రగా మగ్గేంత వరకు ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ పేస్ట్ మనం కొట్టుకున్న పేస్ట్ అందులో వేసి బాగా కలబెట్టాలి ఫ్రెండ్స్. కలబెట్టినాక బాగా ఒక కాసేపు ఉడకాలి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ అన్నం వేయాలి ఫ్రెండ్స్. అన్నం బాగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా. ఇప్పుడు టేస్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం తినాలనిపిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని.